నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ముందుగా మనం సబ్స్క్రైబ్ చేద్దాం. వివరాల్లోనికి వెళ్తే కేవలం పది రోజుల వ్యవధిలోనే భార్యాభర్త చనిపోయినటువంటి సంఘటన గురించి నేను వివరించదలిచాను. మరి ఎక్కడో కాదు, అనంతపురం జిల్లా గుత్తి మండలం గుత్తి పట్టణంలోని బీసీ కాలనీలో నివసిస్తున్నటువంటి ఓ వృద్ధ దంపతులు కొన్ని అనుకోని సంఘటనల సందర్భంగా కేవలం పది రోజుల వ్యవధిలోనే భార్యాభర్త చనిపోయారు. మరి వివరాల్లోనికి వెళ్తే కాసిమియా మరి హుస్సేన్ బి అనేటువంటి దంపతులు పట్టణంలోని బీసీ కాలనీలో నివసిస్తూ ఉండేవారు గత ముప్పై ఏళ్ళుగా. కాలక్రమేణా మరి వారికి నలుగురు కుమారులు జన్మించగా ఆ నలుగురిలో మరి నా ఒకటి వ్యక్తి కొన్ని సందర్భంలో జీవనోపాధికై బెంగళూరుకి కుటుంబంతో వెళ్ళిపోయాడు. రెండో వ్యక్తి, మూడో వ్యక్తి కుటుంబ పోషణార్థం కర్నూలుకి వెళ్ళిపోయాడు. మరి నాలుగో వ్యక్తి తండ్రి సమీపంలోనే ఉంటూ మరి తండ్రిని ఆదరణ బాధన చూసుకుంటూ కాలం గడుస్తూ ఉంది. ఇటువంటి నేపథ్యంలో గత ఎనిమిదేళ్ల క్రితం ఉన్న ఫలంగా భార్య మరి ఖాజా హుసేన్ బి పొరపాటుగా కాలు జారి పడిపోవడంతో మరి కాలు విరిగిపోయి మంచానికే పరిమితమైపోయింది. అలా ఎనిమిది సంవత్సరాల పాటు తన భార్యకు ఇప్పటి వరకు సేవ చేసుకుంటూ ఈ నెల పద్నాలుగో తేదీన ఆమె భోజనం చేసుకుంటూ ఉంటే చిన్న కుమారుడు భర్త యొక్క కళ్ళ ముందరే మరి కన్ను మూసింది కన్ను మూసింది. ఆ సందర్భంలో మరి బాధను తట్టుకోలేక భర్త కన్నీటి పర్యంతమయ్యాడు. కాలం గడిచిపోయింది, భార్య చనిపోయింది. మరి పది రోజుల యొక్క కార్యక్రమాన్ని కూడా నిర్వహించడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు. అదే సమయంలో ఇరవై నాలుగో తారీఖు ఉదయం ఆయన కూడా కన్ను మూశాడు. సో మరోసారి కూడా ఆ నాలుగు కుటుంబాల మధ్య బాధాకరంగా ఏర్పడింది. పద్నాలుగో తారీఖు అందరూ కలిశారు, కార్యక్రమం నిర్వహించారు. ఇరవై నాలుగో తారీఖు తండ్రి కన్నుమూయడంతో మరి ఆ నాలుగు కుటుంబాలు కూడా గొల్లునమని బాధపడ్డాయి. సరే, జరిగింది జరిగిపోయింది, ముందుకు వెనక్కి ఆలోచిస్తే కేవలం పది రోజుల వ్యవధిలోనే ఆ వృద్ధ దంపతులు కన్ను మూశారు. అప్పటికే ఎనిమిది నెలల పాటు సేవ చేశాడు భార్యకు. మంచాన పడిపోయింది ఆమె. ఆమె కోసం ఉదయము, మధ్యాహ్నము, రాత్రి వేళల్లో కూడా తానే తోడుగా ఉండి సేవ చేశాడు. ఆ సేవకు తోడు డెబ్బై ఏళ్ళు పైబడినటువంటి ఆ హుసేన్ మియా చివరకు వృద్ధాప్య దశలో కట్టె పట్టుకొని బయటికి వెళ్ళి దుకాణానికి వెళ్ళి కావాల్సిన సరుకులు కూడా కొనుక్కొని తెచ్చుంటాడు. అటువంటి నేపథ్యంలో మరి తన చావుకు కూడా ఖర్చుల నిమిత్తం మరి నాలుగు వేల రూపాయలు కూడా ఆయన దాచి ఉంచిన సంఘటన మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఏదైనా దాంపత్య జీవితం అనేటువంటిది ఎంతో ఉత్తమమైనటువంటి ఆ నేపథ్యంలో మరి భార్యాభర్తలు కలిసి జీవిస్తూ వృద్ధాప్యంలో మొట్టమొదట భార్య చనిపోతానే ఆ వెంటనే పది రోజులకే భర్త చనిపోవడం మరి చాలా బాధాకరంగా అనిపించింది. అంటే ఏదైనా కానీ భార్య ఉండంగానే భర్త చనిపోతే కార్యక్రమాలు జరుగుతాయి, కానీ భార్య కనుల ముందే భార్య చనిపోతే ఆ భర్త మాత్రం భార్య దిగులుతో ఎక్కువ రోజులు బతికిన సంఘటనలు అనేకంగా సంఘటనలు లేవు. అంటే భర్త కూడా చనిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. అంటే భార్యాభర్త అనురాగం అనేటువంటిది అంత గొప్పది. అటువంటి నేపథ్యంలో మళ్ళీ వృద్ధ దంపతులు కేవలం పది రోజుల్లో వ్యవధిలో చనిపోవడం చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఇటువంటి మానవీయత కథలు చాలా తక్కువగా మనకి కనిపిస్తున్నాయి. అని ఇటువంటి నేపథ్యంలో మళ్ళీ గుత్తి పట్టణంలోని బీసీ కాలనీలో ఇటువంటి సంఘటన జరగడంతో కాలనీవాసులు బాధాక్త హృదయాలతో మరి విషాద హృదయంగా మారిపోయారు.